అండి. ఇక్కడ ఈ ఏర్పాటు చేసిన నా తోటి సచివాలయ ఉద్యోగస్తులందరికీ మొదటగా కృతజ్ఞతలండి. ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే జాయింట్ యాక్షన్ కమిటీ గురించి మాట్లాడాలండి. ఇక్కడ ఉన్న వాళ్ళలో ఎంతమంది మండల స్థాయిలో కమిటీలు ఫామ్ చేసుకున్నారని ఒక్కసారి చేతులు ఎత్తండి. మండల స్థాయిలో కమిటీలు ఎంతమంది ఫామ్ చేశారు? ఒకసారి అందరూ చూస్తున్నారు కదా, మండల స్థాయిలో మన కమిటీలు అన్ని ఉన్నాయి. రాష్ట్ర స్థాయిలో నాయకత్వం వారి పని వారు చేస్తున్నారు. వారు చేసే పనిని గ్రౌండ్ లెవెల్లో మనం తీసుకెళ్ళకపోవడం అనేది మన యొక్క తీసుకునే స్టెప్స్ కానీ ఏదైనా సరే బిగ్ ఫెయిల్యూర్ అండి. ఎందుకంటే రాష్ట్ర స్థాయిలో వాళ్ళు ఒక నిర్ణయం తీసుకొని ఆ నిర్ణయాన్ని రాష్ట్ర స్థాయిలో వాళ్ళు ప్రకటిస్తున్నప్పుడు గ్రౌండ్ లెవెల్లో ఆ నిర్ణయాన్ని కనీసం మీ పై అధికారులకి మనం తీసుకెళ్ళలేని పొజిషన్లో ఉంటున్నాం. ఇది ఎందుకు ఏర్పడింది అంటే ఎవరు కూడా నేను నాయకత్వం తీసుకొని ముందుకు వస్తానని ముందుకు రావట్లేదు. కానీ వాట్సాప్లో అర్ధరాత్రి ఒంటి గంట రెండింటి వరకు మనం చంపేద్దాం పొడి చేద్దాం అంటే ఈ మాట మాట్లాడుతున్నందుకు ఏమనుకోవద్దు, కానీ అంటున్నారు ఇలాగా హ్యాష్ ట్యాగ్, ఇలా హ్యాష్ ట్యాగ్స్ పెడతారండి. దీనివల్ల ఏది ఉపయోగం ఉండదు. చాలా మంది ఇంకా విమర్శ ఉంది, మన రాష్ట్ర నాయకత్వం తీసుకునే ఏదైతే కార్యాచరణ ఉందో అది చాలా తప్పుగా ఉంది, ఇది ఈ కార్యాచరణ బాగలేదు అని అంటున్నారు. కానీ ఆ రాష్ట్ర నాయకత్వం తీసుకున్న నిర్ణయాన్ని ఏదైతే ఉందో ఆ పీడిఎఫ్ రూపాన్న ఆ ప్రింట్ తీసుకొని మండల స్థాయిలో మీ పై అధికారికి ఇమ్మంటేనే ఇవ్వలేని పొజిషన్లో మనం ఉన్నాం. లోపం ఎక్కడ జరుగుతుందంటే మనలో ఉన్న సచివాలయంలో వ్యవస్థలో ఉన్న అతి పెద్ద ప్రాబ్లం అంటే ఈ సర్వీస్ రూల్స్ ఇవన్నీ కాదండి, ఐక్యంగా లేకపోవడం. ఎప్పుడైతే మీరు అందరూ ఐక్యంగా ఉన్నారో ఏ సమస్య అయినా మనం సాల్వ్ చేయొచ్చు. ఇప్పుడున్న సమస్యని ఆటోమేటిక్గా సాల్వ్ చేయాలంటే మండల స్థాయి, జిల్లా స్థాయిలో రాష్ట్ర నాయకత్వానికి వెన్నుదన్నుగా ఉండండి. వాళ్ళు చెప్పే కార్యాచరణ ఏదైతే ఉందో దాన్ని గ్రౌండ్ లెవెల్లో తీసుకెళ్ళండి. ఆటోమేటిక్గా మన సమస్యలన్నీ సాల్వ్ అవుతాయి. ఇది అందరూ గుర్తుపెట్టుకోండి. ఈ రోజు మీరు వెళ్ళిన వెంటనే ఇక్కడికి వచ్చిన ఉద్యోగస్తులు చాలా మంది ఉన్నారు. మీ మండల స్థాయిలో మీరు మీరు నిర్ణయం తీసుకోండి. నాకు ఒక అమ్మాయి ఒకసారి ఫోన్ చేసిందండి, సార్ మా మండలంలో ఎవరు కూడా వాట్సాప్ గ్రూప్ కూడా క్రియేట్ చేయట్లేదు సార్ అని. మరి నువ్వేం చేస్తున్నావు అమ్మా అన్న. ఆ అమ్మాయి లీడర్షిప్ తీసుకొని గ్రూప్ క్రియేట్ చేసింది. ఈ రోజు అక్కడ మండల స్థాయి కమిటీ ఫామ్ చేశారు. ఆ కమిటీ చాలా యాక్టివ్గా పనిచేస్తుంది. మీరు రాష్ట్ర స్థాయికి సపోర్టివ్గా ఉండండి, ఆటోమేటిక్గా మన సమస్యలన్నీ ఆటోమేటిక్గా సాల్వ్ అవుతాయి. Thank you అండి.